నమస్కారం అండి. ముప్పై ఫీట్ల రోడ్ అండి. ఈస్ట్ ఫేస్ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు బయటకు లుక్ మాత్రం ఇలా ఉందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడండి. కట్ చేసి చూస్తే ఏం అర్థం అండి. మేము ఎంట్రన్స్లో ఉన్నామండి, చూసుకోవచ్చు. లోపల పోయి చూద్దామండి. ఇప్పుడైతే గేట్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. పార్కింగ్ ఏరియా అండి. పై కూడా సౌత్లో మెట్లు ఇవ్వడం జరిగిందండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. పైన స్లాబ్ ఏరియా అండి. టేక్ కట్టతో డోర్ చేపించడం జరిగిందండి. ఇల్లుకి వచ్చేసి బోర్ ఉందండి. హాల్ ఏరియా అండి, చూసుకోవచ్చు. హాల్లో విండోస్ ఇవ్వడం జరిగిందండి, చూసుకోవచ్చు. మనం ఇప్పుడు బెడ్రూమ్ దగ్గర వెళ్దామండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో వెళ్తున్నామండి. చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. ఇల్లు డైమెన్షన్ వచ్చేసి మనకు ఇరవై రోడ్ పేసు, పొడవు వచ్చేసి నలభై ఏడు అండి. ఇల్లు వచ్చేసి యాభై లక్షల్లో వస్తాయండి. నెగోషియబుల్ అని చెప్పారు ఓనర్ గారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మన నంబర్ ఉంది, ఆ నంబర్ కాంటాక్ట్ చేయవచ్చు. చూసుకోవచ్చు అండి. మేము మాస్టర్ బెడ్రూమ్లో రావడం జరిగింది. ఇక్కడ విండోస్ ఇవ్వడం జరిగింది, సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. ఇల్లు వచ్చేసి ఘట్కేసర్లో ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. మనం ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటామండి. ఇల్లు వచ్చి నూట పది గజాలు, ఈస్ట్ ఫేసింగ్ అండి. యాభై లక్షలు చెప్తున్నారు. మన వీడియో వచ్చి మాత్రం లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ మనం సబ్స్క్రైబ్ చేసుకోండి. కిచెన్ అండి. అలాగే మనం లో బడ్జెట్లో ఓపెన్ ప్లాట్స్ అమ్ముతున్నామండి. మూడు వేలకు, నాలుగు వేలకు, ఐదు వేలకు, ఆరు వేలకు, ఏడు వేలకు గజము. మనకు ఫిఫ్టీ ఫీట్ రోడ్స్కు, సిక్స్టీ ఫీట్ రోడ్కు, థర్టీ ఫీట్ రోడ్కు ఉన్నాయండి ప్లాట్స్ అయితే. అన్ని కార్నర్ ప్లాట్స్ మనకు అన్ని ప్లేసెస్ అవైలబుల్ ఉన్నాయండి. మన వీడియో వచ్చి మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.